హాయ్ పిల్లలు, నేను మంగారాణి, మీ తెలుగు టీచర్ని. పిల్లలు, మనం ముందు వీడియోలో మహిళామూర్తులైన తరిగొండ వెంగమాంబ గురించి, పొణక కనకమ్మ గురించి, చుండూరు రత్నమ్మ గురించి, జయంతి సూరమ్మ గురించి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియోలో మనం తెలుగు పలుకుబడులు అంటే జాతీయాల గురించి, వాక్యాలలో రకాల గురించి, అలాగే చక్కని ఒక శ్లోకాన్ని, అదేవిధంగా కవిత్రయం గురించి తెలుసుకుందాం. వీటిని తెలుసుకునే ముందు ముఖ్యాంశాలు చూద్దామా? ముఖ్యాంశాలు: పదజాలం, స్వీయ రచన, సృజనాత్మకత, భాషాంశాలు. ధారణ చేద్దాం, చదువుదాం. ముఖ్యాంశాలు తెలుసుకున్నారు కదా పిల్లలు. ఇప్పుడు అభ్యసన లక్ష్యాలను చూద్దాం. అభ్యసన లక్ష్యాలు: నూతన పదజాలాన్ని అభివృద్ధి చేసుకుని వాక్యాలలో ప్రయోగిస్తారు. తరగతిలో అన్ని విషయాలలో ముందుండేవారిని ప్రశంసిస్తారు. ధారణ చేద్దాంలోని కేయూరాణి నభూషయంతి శ్లోకాన్ని, భావాన్ని నేర్చుకుంటారు. వాక్యాలలో రకాలను వివరించగలుగుతారు. కవిత్రయ కవుల గురించి తెలుసుకొని వారి రచనలను చదువుతారు. పిల్లలు, అభ్యసన లక్ష్యాలు తెలుసుకున్నాం కదా. ఇప్పుడు పదజాలం చూద్దామా? పదజాలంలోని ఈ కృత్యాన్ని చూడండి. కింది పేరా చదవండి. గీత గీసిన పదాలు మన తెలుగు పలుకుబడులు. ఇవి భాషకు అందాన్నిస్తాయి. ముందుగా పేరా చదువుదామా పిల్లలు? నాతో పాటు మీరు చదవండి. బాలలందరూ అన్యం పుణ్యం ఎరుగని వాళ్ళు, కల్లా కపటం తెలియని వారు, అల్లారు ముద్దుగా పెరిగినవారు. ఆరు నూరైనా వాళ్ళు అనుకున్నది చేస్తారు. అడపాదడపా అల్లరి చేస్తుంటారు. స్నేహానికి ఈడు జోడు చూసుకుంటారు. కొందరు మాటల్లో ఆరితేరిన వారు, మరికొందరు తలలో నాలుకలా ఉంటారు. ఆబాల గోపాలం పిచ్చాపాటితో జీవితం గడిపేస్తుంటారు. పై పలుకుబడులకు అర్థాలు చూడండి. వాటిని ఉపయోగించి సొంత వాక్యాలు రాయండి. పిల్లలు, ఇక్కడ గీత గీసిన పదాలన్నీ కూడా తెలుగు పలుకుబడులు అంటే జాతీయాలు అన్నమాట. ముందుగా వీటికి అర్థాలు చూద్దామా? అన్యం పుణ్యం. అన్యం పుణ్యం అంటే పాపం పుణ్యం అని అర్థం. కల్లా కపటం. కల్లా కపటం అంటే అబద్ధం, మోసం అని అర్థం.
అల్లారు ముద్దుగా. అల్లారు ముద్దుగా అంటే మిక్కిలి ప్రేమతో అని అర్థం. ఆరు నూరైనా. ఆరు నూరైనా అంటే ఎటువంటి పరిస్థితులలోనైనా. అడపాదడపా అప్పుడప్పుడు. ఈడు జోడు. ఈడు జోడు అంటే సరి సమానంగా. ఆరితేరిన వారు. ఆరితేరిన వారు అంటే నిపుణులు అని అర్థం. తలలో నాలుకల చెప్పకుండానే తెలుసుకుని సహకరించేవారు. ఆబాల గోపాలం పిల్లల నుండి వృద్ధుల వరకు. పిచ్చాపాటి కాలక్షేపం మాటలు. పిల్లలు, జాతీయాలకు అర్థాలు తెలుసుకున్నాం కదా, వీటితో కొన్ని వాక్యాలు రాద్దామా? పసిపిల్లలు అన్యం పుణ్యం తెలియని వారు. తల్లిదండ్రులు తమ పిల్లల్ని అల్లారు ముద్దుగా పెంచుకుంటారు. శంకరయ్య కర్రసాము చేయడంలో ఆరితేరినవారు. ఇదే విధంగా మీరు కూడా కొన్ని వాక్యాలు రాయండి పిల్లలు. ఇప్పుడు మనం ఒక అభ్యసన కృత్యం చూద్దామా? అన్యం పుణ్యం అనే జాతీయానికి అర్థం ఏమిటి? ఒకటవ సమాధానం నిపుణులు, రెండవ సమాధానం కల్లా కపటం, మూడవ సమాధానం పాపం పుణ్యం, నాలుగవ సమాధానం అప్పుడప్పుడు. వీటిలో ఏది సరైన సమాధానం పిల్లలు గుర్తించండి. అవును పిల్లలు, సరైన సమాధానం పాపం పుణ్యం. అడపా దడపా అనే జాతీయానికి అర్థం ఏమిటి? ఒకటవ సమాధానం అప్పుడప్పుడు, రెండవ సమాధానం కల్లా కపటం, మూడవ సమాధానం సరి సమానంగా, నాలుగవ సమాధానం పాపం పుణ్యం. వీటిలో ఏది సరైన సమాధానం పిల్లలు గుర్తించండి. అవును పిల్లలు, సరిగ్గా చెప్పారు. అడపాదడపా అంటే అప్పుడప్పుడు అని అర్థం. ఇప్పుడు మనం స్వీయ రచన అనే అంశాన్ని చూద్దాం. పిల్లలు, స్వీయ రచనలో ఇవ్వబడిన ఈ ప్రశ్నలు చూడండి, వాటికి సమాధానాలు రాయండి. మొదటి ప్రశ్న, వేంగమాంబలో మీకు నచ్చిన గుణాలు ఏంటి? రెండవ ప్రశ్న, స్త్రీలు నేడు ఏ ఏ రంగాలలో పనిచేస్తున్నారు? మూడవ ప్రశ్న, పొణకా కనకమ్మ, చుండూరు రత్నమ్మ, జయంతి సూరమ్మల గురించి తెలుసుకున్నారు కదా, వారు వేటి కోసం పోరాడారో సొంత మాటల్లో రాయండి.
పిల్లలు, ప్రశ్నలు విన్నారు కదా, వాటికి సమాధానాలు రాయండి. ఇప్పుడు మనం సృజనాత్మకత కృత్యాన్ని చూద్దాం. పిల్లలు, సృజనాత్మకతలో ఇవ్వబడిన ఈ కృత్యాన్ని చూడండి. స్త్రీల గొప్పతనాన్ని తెలిపే కొన్ని నినాదాలు తయారు చేయండి. స్త్రీల యొక్క గొప్పతనాన్ని తెలిపే కొన్ని నినాదాలు రాద్దామా? మొదటిది, మహిళలను గౌరవిద్దాం. స్త్రీలు దేశ సంస్కృతికి పట్టుకొమ్మలు. మహిళా సాధికారత దేశ సౌభాగ్యం. విన్నారు కదా పిల్లలు ఈ నినాదాలు. ఇలాంటి నినాదాలు మరికొన్ని మీరు కూడా తయారు చేయండి. ఇప్పుడు మనం పిల్లలు భాషాంశాల గురించి చూద్దాం. దీనిని చదవండి పిల్లలు. సీత బొమ్మ గీసింది. ఇది ఒక వాక్యం. అసలు వాక్యం అనగా అర్థం ఏమిటి? వాక్యం అనగా ఒక పూర్తి అర్థాన్ని ఇచ్చే కొన్ని పదాల సముదాయం. ఉదాహరణకు చూడండి పిల్లలు, మా అమ్మ అంటే నాకు చాలా ఇష్టం. ఇది ఒక పూర్తి అర్థాన్నిచ్చే కొన్ని పదాల సముదాయం, అంటే ఇది ఒక వాక్యం. వాక్యాలు మూడు రకాలు. అవి సామాన్య వాక్యం, సంశ్లిష్ట వాక్యం, సంయుక్త వాక్యం. సామాన్య వాక్యం అంటే ఏమిటి? సామాన్య వాక్యం రెండు రకాలుగా ఉంటుంది. మొదటిది క్రియాసహిత వాక్యం, రెండవది క్రియారహిత వాక్యం. క్రియాపదం అనగా పనిని తెలియజేసే పదం కలిగిన వాక్యాన్ని క్రియాసహిత వాక్యం అని అంటారు. క్రియాసహిత వాక్యంలో ఒక సమాపక క్రియ ఉంటుంది. ఉదాహరణ చూడండి పిల్లలు, రైతు పొలం దున్నుతున్నాడు. ఇక్కడ దున్నుతున్నాడు అనేది ఒక సమాపక క్రియ. ఈ వాక్యం క్రియాసహిత వాక్యం. కోతి చెట్టు ఎక్కుతుంది. మరొక ఉదాహరణ చూద్దామా పిల్లలు? రాము బడికి వెళ్ళాడు. ఈ వాక్యాలన్నింటినీ మీరు గమనించినట్లయితే ప్రతి వాక్యంలో కూడా ఒక సమాపక క్రియ అనేది ఉంది. కనుక ఈ వాక్యాలన్నీ కూడా క్రియాసహిత వాక్యాలు. ఇలాంటి మరికొన్ని వాక్యాలు చెప్పండి పిల్లలు మీరు. క్రియారహిత వాక్యం. క్రియాపదం అనగా పనిని తెలియజేసే పదం లేని వాక్యాన్ని క్రియారహిత వాక్యం అని క్రియారహిత వాక్యంలో క్రియాపదం ఉండదు. ఉదాహరణకు ఈ వాక్యాన్ని చూడండి. సీత తెలివైన అమ్మాయి. ఈ వాక్యంలో ఎటువంటి క్రియాపదం కూడా లేదు. మరొక ఉదాహరణ చూద్దామా? అతని పేరు రాజేష్. ఇది మా బడి తోట. ఈ వాక్యాలన్నిటినీ గమనిస్తే ఈ వాక్యాలలో క్రియాపదం అనేది ఉండదు. ఇలాంటి వాక్యాలను క్రియారహిత వాక్యాలు అని అంటారు. ఇలాంటి మరికొన్ని వాక్యాలు మీరు చెప్పండి పిల్లలు. ఇప్పుడు మనం సంశ్లిష్ట వాక్యం గురించి తెలుసుకుందాం. ఒక వాక్యంలో ఒక సమాపక క్రియ మరియు ఒకటి లేదా అంతకు మించి అసమాపక క్రియలు ఉంటే అటువంటి వాక్యాన్ని సంశ్లిష్ట వాక్యం అని అంటారు. ఉదాహరణ చూడండి. అమ్మ అన్నం వండి పప్పు చేసి వడియాలు వేయించింది. ఇక్కడ మనకు రెండు అసమాపక క్రియలు, ఒక సమాపక క్రియ కూడా ఉంది. కనుక ఇటువంటి వాక్యాన్ని సంశ్లిష్ట వాక్యం అని అంటారు. మరొక ఉదాహరణ చూద్దామా? రాజు పాఠం చదివి ఆటలు ఆడుకున్నాడు. రాజు పాఠం చదివాడు, తరువాత ఆటలు ఆడుకున్నాడు. ఇది కూడా ఒక సంశ్లిష్ట వాక్యం. ఇలాంటి మరికొన్ని వాక్యాలు మీరు కూడా చెప్పండి పిల్లలు. సంయుక్త వాక్యం. సంయుక్త వాక్యం అంటే ఒక వాక్యంలో ఒకటి కంటే ఎక్కువ సమాపక క్రియలు ఉంటే అటువంటి వాక్యాన్ని సంయుక్త వాక్యం అని అంటారు. ఉదాహరణకు శ్వేత వాళ్ళ అమ్మమ్మ గారి ఊరికి వెళ్ళింది, జాతర చూసింది. ఇక్కడ రెండు సమాపక క్రియలు అనేవి ఉన్నాయి. మరొక ఉదాహరణ చూడండి. కుందేలు వేగంగా పరుగెత్తింది, అలసి నిద్రపోయింది. ఈ వాక్యంలో కూడా రెండు సమాపక క్రియలు అనేవి ఉన్నాయి. ఇలాంటి వాక్యాలను సంయుక్త వాక్యాలు అని అంటారు. ఇలాంటి మరికొన్ని వాక్యాలు చెప్పండి పిల్లలు. వాక్యంలో రకాలు చూసాం కదా, మరొక్కసారి పునశ్చరణ చేసుకుందామా?
వాక్యం, సామాన్య వాక్యం, సంశ్లిష్ట వాక్యం, సంయుక్త వాక్యం. సామాన్య వాక్యం రెండు రకాలు: క్రియాసహిత వాక్యం, క్రియారహిత వాక్యం. సంశ్లిష్ట వాక్యం ఒక సమాపక క్రియ మరియు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ అసమాపక క్రియలు కలిగిన వాక్యం. ఇక సంయుక్త వాక్యం చూసినట్లయితే ఒకటి కంటే ఎక్కువ సమాపక క్రియలు కలిగిన వాక్యం. వాక్యాలలో రకాలు తెలుసుకున్నారు కదా పిల్లలు. ఇక్కడ కొన్ని వాక్యాలు ఇవ్వబడ్డాయి. అవి ఏ రకానికి చెందినవో మీరే చెప్పాలి. మరి ఒక్కొక్కటి చూద్దామా? లలిత పాట పాడింది. ఇది ఏ రకమైన వాక్యం? ఆలోచించి చెప్పండి. శబాస్ పిల్లలు, ఇది ఒక సామాన్య వాక్యం. రెండవది చూడండి పిల్లలు. శారద టిఫిన్ తిన్నది, కాఫీ తాగింది. ఇది ఏ రకమైన వాక్యం? బాగా చెప్పారు, ఇది ఒక సంయుక్త వాక్యం. మూడవది చూద్దామా? బలరాం సంతకు వెళ్ళి కూరగాయలు తెచ్చాడు. ఇది ఏ రకమైన వాక్యం పిల్లలు? అవును, ఇది ఒక సంశ్లిష్ట వాక్యం. నాలుగవది చూడండి. వివేకానందుడు షికాగోలో ఉపన్యసించాడు. అవును, ఇది ఒక సామాన్య వాక్యం. ఐదవది, సౌజన్య చాలా తెలివైనది, చురుకైనది. ఇది ఒక సంయుక్త వాక్యం. భలే చెప్పారు పిల్లలు. ఇక ఆఖరిది చూడండి. కమల పరీక్షలు రాసి ఊరికి వెళ్ళింది. ఇది ఒక సంశ్లిష్ట వాక్యం. వాక్యాల గురించి బాగా తెలుసుకున్నారు కదా పిల్లలు. తర్వాత అంశం చూద్దామా? పిల్లలు, ధారణ చేద్దాంలో ఒక చక్కని శ్లోకాన్ని నేర్చుకుందామా? శ్లోకాన్ని వినండి, చక్కగా మీరు నేర్చుకోండి.
కేయూరాణి న భూషయంతి పురుషం హారాణచంద్రోజ్వల న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధజా.
వాణ్యేకా సమలంకరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతేఖిలభూషణాని సతతం వాగ్భూషణం భూషణం.
శ్లోకాన్ని విన్నారు కదా పిల్లలు. ఈ శ్లోకం యొక్క భావాన్ని కూడా తెలుసుకుందామా? భావం: మనిషికి అందాన్నిచ్చేవి కడియాలు, మురుగులు, దగదగలాడే నగలు కాదు. సువాసనలూరే లేపనాలతో స్నానం, పూలు అలంకరించిన జడలు ఇవేవి అందాన్నివ్వవు. వ్యక్తికి అందాన్నిచ్చేది ఆ వ్యక్తి యొక్క సంస్కారవంతమైన మాట తీరే. ఏనాటికి నిలిచేది వాగ్భూషణమే. భర్తృహరి సుభాషితం నుండి ఈ శ్లోకం తీసుకొనబడింది. తర్వాతి అంశాన్ని చూద్దామా పిల్లలు? అభ్యసన కృత్యం. శ్లోకాన్ని విన్నారు కదా. ఇప్పుడు చెప్పండి పిల్లలు, మనిషికి నిజమైన అందాన్నిచ్చేవి ఏవి? 1 మురుగులు, 2 లేపనాలు, 3 కడియాలు, నాలుగవ సమాధానం సంస్కారవంతమైన మాటలు. సరి అయిన సమాధానాన్ని చెప్పండి పిల్లలు. చక్కగా చెప్పారు. సరైన సమాధానం సంస్కారవంతమైన మాటలు. ఇవే మనిషికి నిజమైన అందాన్ని ఇస్తాయి. పిల్లలు, చదువుదాం అనే ఈ అంశంలో మనం కవిత్రయం గురించి తెలుసుకుందాం. తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలి అనే సామెత విన్నారు కదా పిల్లలు. మహాభారతాన్ని సంస్కృతంలో వేదవ్యాసుడు రాశాడు. నన్నయ్య, తిక్కన, ఎర్రాప్రగడలు మహాభారతాన్ని తెలుగులో రాశారు. వారి గురించి ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా నన్నయ్య. నన్నయ్య రాజమహేంద్రవరంలో రాజరాజ నరేంద్రుని ఆస్థానంలో ఉండేవాడు. నన్నయ్య 11వ శతాబ్దానికి చెందినవాడు. ఆ రాజు కోరికపై సంస్కృతంలో ఉన్న భారతాన్ని నన్నయ్య తెలుగులో రాశాడు. ఈయన ఆది సభాపర్వాలను, అరణ్య పర్వంలో కొంత భాగాన్ని రాశాడు. నన్నయ్యను ఆదికవి అంటారు. ఈయనకు వాగనుశాసనుడు అనే బిరుదు కూడా ఉంది. నన్నయ్య గురించి తెలుసుకున్నారు కదా పిల్లలు. ఇప్పుడు మనం తిక్కన గురించి తెలుసుకుందాం.
తిక్కన. తిక్కన నెల్లూరును పాలించిన మనుమసిద్ధి వద్ద మంత్రిగా ఉండేవాడు. ఈయన 13వ శతాబ్దానికి చెందినవాడు. మహాభారతంలో విరాట పర్వం మొదలు 15 పర్వాలు రాశాడు. ఈయనకు కవి బ్రహ్మ, ఉభయ కవిమిత్రుడు అనే బిరుదులు ఉన్నాయి. తిక్కన నిర్వచనోత్తర రామాయణం అనే మరో కావ్యం కూడా రాశాడు. ఇక కవిత్రయంలో మూడవ వారైన ఎర్రన గురించి తెలుసుకుందాం. ఎర్రన అద్దంకిని పాలించిన ప్రోలయ వేమారెడ్డి ఆస్థానంలో ఉండేవాడు. ఎర్రన 14వ శతాబ్దం వాడు. భారతంలో అరణ్య పర్వంలో నన్నయ్య రాయగా మిగిలిన భాగాన్ని ఎర్రన పూర్తి చేశాడు. ఎర్రన హరివంశం, నృసింహ పురాణం కూడా రాశాడు. ఈయనకు ప్రబంధ పరమేశ్వరుడు, శంభుదాసుడు అనే బిరుదులున్నాయి. కవిత్రయం అంటే నన్నయ్య, తిక్కన, ఎర్రన అనే ముగ్గురు కవులను కవిత్రయం అంటారు. వీరి గురించి మనం పూర్తిగా తెలుసుకున్నాం కదా పిల్లలు. ఇప్పుడు కొన్ని అభ్యసన కృత్యాలు చేద్దాం. అభ్యసన కృత్యం. ఆది కవి అని ఎవరిని అంటారు? మొదటి సమాధానం తిక్కన, రెండవ సమాధానం ఎర్రన, మూడవ సమాధానం నన్నయ్య, నాలుగవ సమాధానం తిమ్మన. పిల్లలు చెప్పండి, వీరిలో ఎవరిని ఆది కవి అని అంటారు? చెప్పండి పిల్లలు. అవును, నన్నయ్యను ఆది కవి అని అంటారు. చక్కగా తిక్కన ఏ శతాబ్దానికి చెందినవారు? 14వ శతాబ్దం, 13వ శతాబ్దం, 11వ శతాబ్దం, 12వ శతాబ్దం. చెప్పండి పిల్లలు, తిక్కన ఏ శతాబ్దానికి చెందినవారు? అవును, తిక్కన 13వ శతాబ్దానికి చెందినవారు. మరొక అభ్యసన కృత్యాన్ని చూద్దామా? ఎర్రన ఎవరి ఆస్థానంలో ఉండేవాడు? మొదటి సమాధానం ప్రోలయ వేమారెడ్డి, రెండవ సమాధానం మనుమసిద్ధి, మూడవ సమాధానం రాజరాజ నరేంద్రుడు, నాలుగవ సమాధానం అనంతుడు. వీరిలో ఎవరి ఆస్థానంలో ఎర్రన ఉండేవారు? చెప్పండి పిల్లలు. అవును, ప్రోలయ వేమారెడ్డి ఆస్థానంలో ఎర్రన ఉండేవారు. సరైన సమాధానం పిల్లలు.
ఖాళీలు పూరించండి. తరిగొండ వెంగమాంబ దేనితో అలవోకగా ఎన్నో రచనలు చేసేది? చెప్పండి పిల్లలు. తరిగొండ వెంగమాంబ గురించి తెలుసుకున్నారు కదా? అవును, సహజ పాండిత్యంతో ఆమె అలవోకగా ఎన్నో రచనలు చేసేది. తరిగొండ వెంగమాంబ ఏ ఉత్సవాలు జరిపింది? ఆలోచించి చెప్పండి పిల్లలు. సరైన సమాధానం నృసింహ జయంతి ఉత్సవాలు జరిపింది. తరిగొండ వెంగమాంబ నృసింహ జయంతి ఉత్సవాలు జరిపింది. మూడవది చూడండి పిల్లలు. తింటే గారెలే తినాలి, వింటే ఏం వినాలి? అవును, భారతమే వినాలి. తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలి. ఇక నాలుగవది చూడండి పిల్లలు. మహాభారతాన్ని సంస్కృతంలో ఎవరు రాశారు? చెప్పండి పిల్లలు. అవును, వేదవ్యాసుడు మహాభారతాన్ని సంస్కృతంలో రాశారు. సరైన సమాధానం పిల్లలు. ఇక ఐదవది చూడండి. నన్నయ్య బిరుదులు ఏమేమి చెప్పండి? నన్నయ్యకు గల బిరుదులు? అవును, ఆదికవి మరియు వాగనుశాసనుడు. నన్నయ్య బిరుదులు ఆదికవి మరియు వాగనుశాసనుడు. చక్కగా చెప్పారు పిల్లలు. అన్ని ప్రశ్నలకు చాలా చక్కగా మీరు సమాధానాలు చెప్పారు. ఈ వీడియోలో మనం ఏమేమి తెలుసుకున్నాం పిల్లలు? కొన్ని తెలుగు పలుకుబడులను, వాటి అర్థాలను తెలుసుకున్నాం. అలాగే నూతన పదజాలాన్ని అభివృద్ధి చేసుకుని వాక్యాలలో ప్రయోగించాము. వాక్యం మరియు వాక్యాలలో రకాల గురించి మనం ఇప్పుడు వివరించగలము. కేయూరాణిన భూషయంతి శ్లోకాన్ని రాగయుక్తంగా ఎలా పాడాలో తెలుసుకున్నాము. గేయ భావాన్ని కూడా నేర్చుకున్నాము. కవిత్రయంలో ఉండే ముగ్గురు కవుల గురించి, ఎవరు వారు? నన్నయ్య, తిక్కన, ఎర్రన గురించి, వారి రచనల గురించి తెలుసుకున్నాము. పిల్లలు, ఇప్పటి వరకు మనం ఈ పాఠ్యాంశంలో చాలా అంశాలు నేర్చుకున్నాం కదా. వీటిపై నేను మీకు ఇప్పుడు 10 ప్రశ్నలు ఇస్తాను. చక్కగా సమాధానాలు చెప్పండి, రాయండి. మొదటి ప్రశ్న, తరిగొండ వెంగమాంబ ఏ రచనలో సిద్ధహస్తురాలు? రెండవ ప్రశ్న, పొణకా కనకమ్మ స్థాపించిన గ్రంథాలయం పేరేమిటి? మూడవ ప్రశ్న, కట్టుబాట్లు అనే పదానికి అర్థం ఏమిటి?
నాలుగవ ప్రశ్న, చుండూరు రత్నమ్మ ఏ జిల్లాలో జన్మించింది? మొదటి సమాధానం నెల్లూరు, రెండవ సమాధానం ఏలూరు, మూడవ సమాధానం గుంటూరు, నాలుగవ సమాధానం చిత్తూరు. సరైన సమాధానాన్ని ఎంచుకోండి పిల్లలు. కళ్ళు మానండోయ్ బాబు అని చాటి చెప్పింది ఎవరు? తరిగొండ వెంగమాంబ, జయంతి సూరమ్మ, పొణకా కనకమ్మ, చుండూరు రత్నమ్మ. ఈ నలుగురిలో సరైన వారిని ఎంచుకోండి. కింది వాక్యాలను చదవండి. సామాన్య, సంశ్లిష్ట, సంయుక్త వాక్యాలను గుర్తించండి. ఇక్కడ 3 వాక్యాలు ఇవ్వబడ్డాయి. వీటిలో ఏ వాక్యం ఏ రకానికి చెందిందో గుర్తించండి, రాయండి. ఈ వాక్యాలు చదువుతాను, వినండి పిల్లలు. రాము పాఠం చదివి అన్నం తిని నిద్రపోయాడు. ఈశ్వర్ మంచి ఆటగాడు. పిల్లి పాలు తాగుతోంది. ఇక్కడ 2 వాక్యాలు ఇవ్వబడ్డాయి కదా పిల్లలు. వాటిలో ఒక వాక్యం తప్పు, ఒక వాక్యం ఒప్పు. అవి ఏమిటో గుర్తించి జతపరచండి. వాక్యాలు చదువుతాను, వినండి. రాజరాజ నరేంద్రుని కోరికపై సంస్కృతంలో ఉన్న భారతాన్ని నన్నయ్య తెలుగులో రాశాడు. తిక్కనకు ప్రబంధ పరమేశ్వరుడు అనే బిరుదు కలదు. పిల్లలు, ఈ 10 ప్రశ్నలకు చక్కగా సమాధానాలు చెప్పండి, రాయండి. వీడియో ముగించబోయే ముందు ఒక మంచి మాట నేర్చుకుందామా? ఎక్కడ స్త్రీలు గౌరవింపబడతారో అక్కడ దేవతలు కొలువై ఉంటారు. పిల్లలు, ఈ మంచి మాటను ఎప్పుడూ మర్చిపోకండి. ధన్యవాదములు.